వారానికి ఐదు రోజులు మాత్రమే పని దినాలు కల్పించాలంటూ బ్యాంకు ఉద్యోగులు నిరసనకు దిగారు. United Forum of Bank Unions ఇచ్చిన సమ్మె పిలుపులో భాగంగా కడప జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ రంగ బ్యాంకుల ఉద్యోగులు మంగళవారం సామూహిక సమ్మె చేపట్టారు. ఈ నేపథ్యంలో బద్వేల్ పట్టణంలోని అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు మూతపడడంతో ఖాతాదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత మూడు రోజులుగా బ్యాంకులకు సెలవు ఉండడంతో మంగళవారమైనా బ్యాంకు సేవలు పొందాలన్న ఆశతో వచ్చిన ఖాతాదారులకు మరోసారి నిరాశ ఎదురైనట్లు తెలిపారు. నగదు లావాదేవీలు, చెక్కుల క్లియరెన్సెస్, ఇతర బ్యాంకింగ్ సేవలు నిలిచిపోవడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు.
U F B U Zindabad. Zindabad Zindabad. U F B U Zindabad. Zindabad Zindabad. Our unity long live. Long live, long live. Our unity long live. Long live, long live. U F B U Zindabad. Zindabad Zindabad. U F B U Zindabad. Zindabad Zindabad.
Member member Zindabad. Member member Zindabad. Our unity, our unity, our unity. U F B U Zindabad. U F B U Zindabad.
Zindabad. Zindabad Zindabad. U F B U Zindabad. Zindabad Zindabad. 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 We demand, we demand. We demand, we demand. Implement, implement. Implement, implement. Down, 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 down. Down, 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 down. We demand, we demand. We demand, we demand. We protest, we protest. We protest, we protest. Expedite, expedite. Expedite, expedite. Till we succeed, we shall.
అన్ని బ్యాంకులు.
కొంచెం వాయిస్ పెంచండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు అనగా ఇరవై ఏడో తారీఖు అన్ని అన్ని బ్యాంక్స్ కలిపి యూఎఫ్బియుగా ఏర్పడి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. మా యొక్క పని దినాలు ఐదు రోజులు ఉండేలాగా చేయాలని చెప్పేసి మా యొక్క మొదటి డిమాండ్. పని ఒత్తిడి కారణంగా ఈ విధమైన డిసిషన్ తీసుకోవడం జరిగింది. అన్ని banks, Andhra S B I, Union Bank and other banks అందరూ వాళ్ళు ఆఫీసర్స్ అందరూ కలిసి దీన్ని జయప్రదం చేస్తున్నాము.
ఈరోజు అనగా ఇరవై ఏడవ తారీఖు బద్వేల్లో ఉండే నేషనలైజ్డ్ బ్యాంక్స్ మొత్తం సిబ్బందితో సహా మేమందరం సమ్మెలో పాల్గొంటున్నాము. కారణం వచ్చేసి మేము మా యొక్క పని దినాలను తగ్గించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఫ్రైడే వర్కింగ్ కోసము గత పది సంవత్సరాలుగా ఎన్నో విధాలుగా పోరాటాలు చేసినప్పటికీ మాకు ఈ ఐదు రోజుల పని దినాలు కల్పించడం లేదు. కానీ ఇప్పుడు మా యొక్క దేశంలోని ఏడు ఏడు యూనియన్ నాయకులందరూ కలిసి ఏడు యూనియన్స్ అన్ని కలిపి ఈరోజు ఇచ్చినటువంటి సమ్మెలో మేమందరము పాలు పంచుకుంటున్నాము. ఈ దీన్ని జయప్రదం చేయబోతున్నాము. ముఖ్యంగా మా డిమాండ్ వచ్చేసి బ్యాంకులో ఆరు పని దినాలు ఉండడం వల్ల మేము చాలా ప్రెజర్ ఫీల్ అవుతున్నాము. ఈ యొక్క ప్రెజర్ని తగ్గించడం కోసము ఐదు రోజుల పని దినాలను మేము డిమాండ్ చేస్తున్నాము. ఇందుకు అనుగుణంగా ఇక్కడ ఉన్న బద్వేలులో ఉన్నటువంటి వివిధ బ్యాంకులన్నీ కలిపి, అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు Union Bank of India, Indian Overseas Bank, Andhra Pradesh Gramin Bank, అట్లనే బ్యాంక్ ఆఫ్ బరోడాలోని సిబ్బంది మొత్తం ఇక్కడ హాజరై మేము ఐదు రోజుల పని దినాలని డిమాండ్ చేస్తున్నాం.
జిందాబాద్ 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 జిందాబాద్. We demand, we demand, we demand, we demand, implement, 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 implement. Down, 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 down. We demand, we demand, we demand, we demand, we protest, we protest, we protest, we protest, expedite, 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 expedite. Till we succeed, we shall fight. Till we succeed, we shall fight. Zindabad, Zindabad, Zindabad. మరొక మనవి అండి, ఈరోజు బద్వేల్లోని ప్రభుత్వ రంగ బ్యాంకులే కాకుండా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ బ్యాంకుల సిబ్బంది మరియు అధికారులు అందరూ ఏకమై ఒకే ఒక నినాదంతో ఐదు రోజుల పని దినాల కోసము మేమందరం ఏకమై ముక్త కంఠంతో ప్రభుత్వానికి నినదిస్తున్నాము. మాకు ఈ ఐదు రోజుల డిమాండ్ పని దినాలను కల్పించాలని మా సిబ్బంది అందరూ ఏకమై భారతదేశం అంతా ముక్త కంఠంతో అన్ని ఛానల్స్, డిజిటల్ ఛానల్స్లోను కూడా, ఇన్స్టాగ్రామ్లోను, ట్విట్టర్లోను మేమందరము ఏకమై మా డిమాండ్ని మేము ప్రజెంట్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఓకే. ప్రజలందరికీ బ్యాంక్ సిబ్బంది తరఫున తెలియచేయడం ఏమనగా, బద్వేల్లో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి State Bank of India, Union Bank of India, Indian Overseas Bank, Bank of Baroda, Andhra Pradesh Gramin Bank మొత్తం సిబ్బంది మేము ఇక్కడ ఒక చోట ఏకమై మేమందరం ఒకే ఒక్క డిమాండ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అది మాకు ఐదు రోజుల పని దినాలను కల్పించమని చెప్పి. ఈ ఐదు రోజుల పని దినాలు కల్పించడం వల్ల బ్యాంకు సిబ్బంది మీద ఒత్తిడి భారం ఒత్తిడి పని భారం తగ్గుతుందని మా యూనియన్ నాయకులు పిలుపునిచ్చిన మేరకు మేము ఈ రోజు అనగా ఇరవై ఏడో తారీఖున ఉదయం తొమ్మిది గంటల నుండి మేము ఈ రోజు అంతా మా యొక్క డిమాండ్ని ప్రభుత్వం ఆమోదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బద్వేలు చుట్టుపక్కల ఉన్నటువంటి స్టేట్ బ్యాంక్ బ్రాంచ్లు మొత్తం సిబ్బంది ఇక్కడ ఏకమై మేమందరము ధర్నా నిర్వహించడం జరిగింది.